హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పంచలోహాల్లోనే బ్యూటిఫుల్ మోడల్స్, చైన్ మోడల్స్ అనమాట. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు కొంచెం ఇంకా మనకి మంచి డిజైన్స్ వచ్చాయి. బ్లాక్ బీడ్స్లో కూడా ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ వితౌట్ డాలర్తో నేను తెప్పించానండి పంచలోహాల్లో. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్ తాళీ చైన్. తాళీ చైన్ ఇది మనకి కాపర్ బేస్ విత్ పాలిష్ వస్తుందండి. కాపర్ బేస్ విత్ పంచలోహం పాలిష్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది చాలా రోజుల తర్వాత రీస్టాక్ చేయించాను. ఇట్లా మొత్తం కూడా మనకి గోల్డ్ ప్యాటర్న్లో వస్తుందన్నమాట. చైన్ ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఇట్లా ఈ టైప్లో ఉంటుంది అనమాట. స్క్రూ టైప్ ఉంటుంది. ఇది జస్ట్ మోడల్ అనమాట, మనకి స్క్రూస్ కాదు ఇదంతా కూడా. సైడ్స్ మనకి మోడల్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా మనకి గోల్డ్ బాల్, డిజైనర్ బాల్ వస్తుంది. క్యాప్స్ వస్తాయి అనమాట బాల్కి అటు ఇటు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా సేమ్ ఇలాగే రన్ అవుతూ ఉంటుంది డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ మోడల్. అండ్ ఇవి రీసెంట్గా కూడా అడుగుతున్నారండి, ప్రీవియస్ వీడియోస్ చూసి రీసెంట్గా కూడా అడుగుతున్నారు. సో అందుకని తెప్పించానండి. చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ మోడల్ కూడా. చైన్ మనకి తాళి చైన్ నిండుగా ఉంటుంది. లేదు ఏదైనా డాలర్తో అటాచ్ చేసుకొని పెట్టుకోవాలనుకున్నా మీరు అలా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ ఫ్రీ shipping అండి. మెయింటెనెన్స్ అయితే చాలా మీరు అంటే అంతగా మెయింటెనెన్స్ మీరు మెయింటైన్ చేయకపోయినా మీకు క్వాలిటీ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. ఓకే, లైఫ్ టైం అనేది ఎక్కువ రోజులు వస్తుంది. 26 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. చైన్ చాలా బాగుంటుంది, నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. పాలిష్ కానీ డిజైన్ కానీ ఎవ్రీథింగ్ ఫినిషింగ్ కానీ టూ ఫైన్ క్వాలిటీ అనమాట. అండ్ ఇక్కడ హుక్ ప్యాటర్న్ వస్తుంది. హుక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుందండి. మీరు ఓన్లీ చైన్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే పుస్తలైనా కట్టుకోవచ్చు. లేదు అంటే ఏదైనా డాలర్ ఉంటే మీరు డాలర్తో కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. చాలా చక్కగా నీట్గా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 రూపీస్ ఫ్రీ shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది నంబరు 8143268921. సో ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Okay, 950 rupees free shipping, 950 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. లెంత్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చైన్ వచ్చేసి only 950 rupees free shipping, 950 free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి పగడాలు, పచ్చలు, అలాగే ముత్యాలు కాంబినేషన్లో కట్టుతీగ కాంబినేషన్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి కాపర్ బేస్డ్ అండి. నార్మల్ క్వాలిటీ కాదు, నార్మల్ క్వాలిటీ మైక్రోప్లేటెడ్ కాదండి. సో మనకి మైక్రోప్లేటెడ్లో ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. అలాగే దాని తర్వాత అంటే దానికి మించిన క్వాలిటీ ఏంటంటే కాపర్ బేస్డ్ అండి. చాలా బాగుంటుంది. ముత్యము, అలాగే మనకి పగడం క్రిస్టలు, అలాగే గ్రీన్ క్రిస్టలు వస్తుంది. అలాగే పలకసర కూడా వస్తుంది. అంటే 4 కాంబినేషన్స్ ఉన్నాయి ఇక్కడ మనకి చైన్లో. అండ్ కట్టుతీగ వస్తుంది. మీరు డైలీ వేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. మినిమం మీకు 1 ఇయర్ వరకు పాలిష్ వస్తుందండి. ఇది కాపర్ బేస్ కాబట్టి 1 ఇయర్ వరకు పాలిష్ వస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. అండ్ మనకి పెద్దవాళ్ళకి వేసుకోవడానికి, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ పెద్దవాళ్ళకి ఇచ్చినా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. And beautiful old style model అనమాట. ఓకే, సో 690 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ మనకి సైడ్ ఏంటంటే ఇలా లోటస్ రేకు వస్తుందండి. సైడ్ మనకి చంద్రహారాల మోడల్ వచ్చినట్లుగా ఇలా సైడ్ లోటస్ రేకు వస్తుంది. చాలా బాగుంటుంది. లెంత్ కూడా మనకి 26 ఇంచెస్ వరకు వస్తుందండి. 690 రూపీస్ ఫ్రీ shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 7 వర్కింగ్ డేస్ delivery time అండి. Okay, cash on delivery option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సో ఎవ్రీడే మధ్యాహ్నం 3 గంటలకి షార్ప్గా ఎగ్జాక్ట్గా లైవ్కి వస్తున్నానండి. సో 2 డేస్ నుంచి లైవ్ కూడా చేస్తున్నాను. సో లైవ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది, అలాగే ఆఫర్స్ కూడా ఉంటాయి. సో మిస్ చేసుకోవద్దు. ఓకే, లైవ్లో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు లైవ్లో ఎగ్జాక్ట్ 3 o'clockకి నేను లైవ్కి వస్తున్నాను. ఓకే, సో లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి, మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. అలాగే గివ్ అవే గిఫ్ట్ కూడా, కాస్ట్లీ గివ్ అవే గిఫ్ట్ కూడా అనౌన్స్ చేస్తున్నాను. గివ్ అవే గిఫ్ట్ కూడా వెంటనే డిస్పాచ్ అయిపోతుందండి. సో కంపల్సరీ లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే మీకు గుంటూరు సరౌండింగ్స్లో ఉంటే కనుక సో ఇంటికి వచ్చి తీసుకోవచ్చండి. అది మనకి అంటే 1-2 కాకుండా కొంచెం ఎక్కువగా తీసుకోవాలి అనుకుని ప్లాన్ చేసుకుని రండి. 1-2 ఐటమ్స్ అయితే మీరు పక్కన పెట్టమనండి, పేమెంట్ వేసేసి పక్కన పెట్టేసి వచ్చి బై హ్యాండ్ తీసుకోవచ్చు. ఓకే, కొరియర్ అది లేట్ అవుతుంది అనుకుంటే మీకు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది మనకి కాపర్ బేస్లోనే. బిట్స్ వచ్చేసి ఇలా చైన్ ప్యాటర్న్ వస్తుందండి మిడిల్లో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా మనకి చాక్లెట్ బిట్స్ వస్తాయి. ఇది కూడా 26 ఇంచెస్ ఉంటుందండి. కాపర్ బేస్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ మనకి మైక్రో పాలిష్ వస్తుంది అనమాట. కోయంబత్తూర్ మైక్రో పాలిష్ వస్తుంది. హెవీ క్వాలిటీ, హెవీ ఫినిషింగ్ ఉంటుందండి కోయంబత్తూర్ మైక్రో పాలిష్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి హుక్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. ప్లెయిన్ చైన్గా వేసుకోవచ్చు అండి. డైలీ వేర్ వాడుకోవాలి అన్నా వాడుకోవచ్చు. కాకపోతే స్నానం చేసే టైంలో తీసేస్తే ఏంటంటే మనకి పాలిష్ ఇలాగే గోల్డ్ లాగా ఉంటుంది. చూడండి, అచ్చం నేను పట్టుకుంటే మీకు ఎలా ఉంది, అచ్చం గోల్డ్ పట్టుకున్నట్లుగా ఉంటుందండి. అంత బాగుంటుంది, అసలు గోల్డ్ వేసుకున్నట్లుగా ఉంటుంది. 26 ఇంచెస్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ ఫ్రీ shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 7 working days delivery time, DTDC or speed post అండి. ఈ రెండు సర్వీసుల ద్వారా డోర్ డెలివరీ చేస్తాము. ఆఫ్లైన్ ద్వారా తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. సో మీరు ఆర్డర్ కన్ఫర్మ్ అనుకుంటే నేను మీకు వీడియో కాల్ చేసి కూడా, వీడియో కాల్ ఏమైనా కావాలి అనుకుంటే కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాకపోతే బల్క్గా తీసుకోవాలి. వీడియో కాల్ అయితే బల్క్గా తీసుకోవాలి కంపల్సరీ. వీడియో కాల్ అయినా ఇంటికి రావడానికైనా కొంచెం బల్క్గా తీసుకునేటట్లు, బల్క్ అంటే మరీ పెద్దగా ఏం కాదులేండి, ఒక 5000 అట్లా తీసుకుంటే ప్రాబ్లం మీకు ఉండదు, ప్రాబ్లము నాకు అసలు ఉండదు ప్రాబ్లమ్, టైం వేస్ట్ అవ్వకుండా, ఓకేనా? సో ఒక ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అట్లా మీకు కొలీగ్స్ ఉంటే కనుక వచ్చి ఆఫ్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇవి కూడా నేను ఈసారి మీకు పంచలోహంలో మేక్ చేయించాను. చాలా చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 1 ఇయర్ గ్యారంటీ అండి. పాలిష్ అనేది 1 ఇయర్ గ్యారంటీ. పంచలోహం మీద మనకి మైక్రో పాలిష్ 1 ఇయర్ గ్యారంటీ వస్తుంది. సో మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకున్న ప్రాబ్లం ఏమీ ఉండదు, రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. మోడల్ వచ్చేసి మనకి 3 వరుసలు నల్లపూసలు వస్తుంది. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. ఎంత ఫ్లెక్సిబిలిటీ అంటే చైన్ మనకి గోల్డ్ చైన్ కనుక తిరిగిపోతుంది కదా, ఫ్లెక్సిబిలిటీ అలా అంత ఈజీగా ఉంటుంది. కొన్ని ఏంటంటే మైక్రోప్లేటెడ్ లాగా స్టిఫ్గా ఉంటాయండి, ఇది ఆ క్వాలిటీ కాదు. చూడండి ఎంత ఫ్లెక్సిబిలిటీ, మనకి బంగారం వేస్తే ఎలా ఉండిద్దండి, బంగారం పట్టుకున్నా అట్లా చైన్ బంగారపు గొలుసులు పట్టుకుంటే ఎలా అనిపిస్తుంది మనకి, అలా ఉంటుందన్నమాట క్వాలిటీ. అండ్ వెయిట్ కూడా ఉంటుంది మనకి. ఈ బిట్స్ కూడా మనకి పంచలోహాలేనండి. పంచలోహాల మీద మనకి మైక్రో పాలిష్ వేయించాము. సో స్టోన్స్ కూడా చూడండి మనకి పంచలోహం నెక్ సెట్స్ మీదకి వస్తాయి కదా, సో ఆ స్టోన్స్ అయితే యూజ్ చేసామండి. మధ్యలో వచ్చేసి మనకి కాస్కాయ గుండ్లు వస్తుంది. 26, ఇవి వచ్చేసి మనకి 27 ఇంచెస్ ఉంటుందండి. 850 rupees free shipping. So మీకు ఏదైనా డాలర్ కావాలి అంటే డాలర్ నేను ఫోటో పెడతాను. డాలర్ రేట్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది. డాలర్తో పెట్టుకోవాలి అనుకుంటే డాలర్తో కలిపి అటాచ్ చేసి పంపిస్తాను మీకు. డాలర్ ఫొటోస్ నేను మీకు పిక్స్ షేర్ చేస్తాను ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే డాలర్స్ విడిగా. లేదు ఇలా ప్లెయిన్గా కావాలి అనుకుంటే ప్లెయిన్గా తీసుకోవచ్చు మీరు. ప్లెయిన్గా కావాలి అంటే ప్లెయిన్గా బుక్ చేసేసుకోవచ్చు. విత్ డాలర్తో కావాలి అనుకుంటే డాలర్స్ మీకు పర్సనల్గా పిక్ పెడతాను, దాన్ని బట్టి చూసుకొని తీసుకోవచ్చు. 27 ఇంచెస్ ఉంటుందండి. 850 రూపీస్ ఫ్రీ shipping, pure పంచలోహాలు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉందో ప్యాటర్న్ అంతా కూడా మనకి రియల్ గోల్డ్ లాగా ఉంటుందండి మోడల్ అంతా కూడా. 850 రూపీస్ ఫ్రీ shipping అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద రన్ అవుతూ ఉంటుంది, 8143268921. సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు మీరు. బ్యూటిఫుల్ మోడల్ అండి, 850 రూపీస్ ఫ్రీ shipping. Next ఇందులోనే మీకు ఇంకొక మోడల్ అండి. ఇది మీకు ఇట్లా సైడ్ బిట్స్ అలా ఏమి రాకుండా కంప్లీట్గా గోల్డ్ లాగా ఉంటుంది. చూడండి అసలు ఇది ఎక్సలెంట్ మోడల్, ఇది చాలా బాగుంది. నాకు కూడా పర్సనల్లీ ఇది చాలా చాలా బాగుంది. అండ్ రియల్ గోల్డ్ లుక్ అయితే వస్తుందండి మనకి, రియల్ గోల్డ్ లుక్ అయితే వస్తుంది. చూడండి ఇక్కడ మనకి హుక్ ప్యాటర్న్ ఇచ్చారు. దీనికి ఏదైనా డాలర్ కావాలి అన్నా మన దగ్గర పంచలోహాల డాలర్లు ఉంటాయి, అది కావాలి అన్నా నేను మీకు అటాచ్ చేసి పంపిస్తాను. సో ఇక్కడ మనకి క్యాప్స్ వస్తాయి చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి సీ కటింగ్ బాల్స్, చిన్నవి, చిన్న సీ కటింగ్ బాల్స్, పెద్దవి కాదు. అండ్ ఇక్కడ క్యాప్స్ వస్తాయి. అలాగే మనకి ఇక్కడ ఇవి కాస్కాయ గుండ్లు వస్తాయి అనమాట ఇక్కడ ఈ ప్యాటర్న్లో అటాచ్డ్. సో చైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి, అచ్చం బంగారం ఉన్నట్టుగా ఉంటుంది. లెంత్ 27 ఇంచెస్ వస్తుందండి, 27 ఇంచెస్ వస్తుంది. చూడండి మీకు స్క్రీన్ అంతా సరిపోయింది.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు టోటల్ స్క్రీన్ అంతా కవర్ అయిపోయింది. సో నెక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. నెక్ పార్ట్ ఇలా వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చైన్ వచ్చేసి అచ్చం మనకి గోల్డ్ లాగా ఉంటుంది, చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. ఓకే, బీడ్స్ కూడా మనకి మంచి క్వాలిటీ యూస్ చేస్తామండి. మైక్రోప్లేటింగ్లో కాకుండా మనకి మంచి quality beads, different quality beads అనేవి యూజ్ చేస్తాం. అందుకంత నిండుదనం వచ్చింది చూడండి. నిజంగా మనకి బంగారపు నల్లపూసలు పట్టుకున్నంత ఫీలింగ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, సో ఇది కూడా మనకి 850 రూపీస్ పడుతుందండి. 3 వరుసలు అండ్ లెంత్ 27 ఇంచెస్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Beautiful item, super item. Plain మీకు ఏదైనా డాలర్తో కావాలంటే డాలర్స్ పెడతానండి, పిక్స్ పెడతాను. సో అలా డాలర్స్తో కలిపి తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా ప్లెయిన్గా కూడా తీసుకోవచ్చు. 850 రూపీస్ ఫ్రీ shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 850 ఫ్రీ shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 WhatsApp enquiry number. ఓకేనా?
సో నెక్స్ట్ వచ్చేసి మీకు గుండ్లమాల లాంగ్ది మీకు 26 ఇంచెస్ది తెప్పించానండి. చాలా బాగుంటాయి అండ్ మంచి పార్టీ వేర్ ఐటమ్ అనమాట. గోల్డ్ లుక్లో ఉంటుంది, ఎక్సలెంట్ పీస్ అనమాట ఇది. ఇది కూడా మంచి క్రేజీ ఐటమ్ మనకి గుండ్లమాలలో మంచి క్రేజీ ఐటమ్ ఇది.
ఇది ఓకే. సో 4 వరుసలు వస్తుందండి. ప్యూర్ పంచలోహం ఇది. ఇది కూడా మనకి ప్యూర్ పంచలోహము. 1490 ఫ్రీ shipping అండి. సో మనకి ఇక్కడ ఏంటంటే చైన్ ప్యాటర్న్ కాకుండా ఇలా మనకి బాల్సే ఇచ్చేసారనమాట. నెక్ పార్ట్ కూడా మొత్తం ఇలా మనకి డిజైనర్ బాల్స్ వస్తాయి. బాల్స్ కూడా మంచి కట్టింగ్ ఉంటుందండి, కట్టింగ్ బాల్స్ వస్తాయి, డిజైనర్ కట్టింగ్ ఉంటుంది చూడండి బాల్ మీద. సో ఇలా వచ్చేసి ఇక్కడ మనకు ఒక కనెక్టర్ వస్తుంది, ఇలా సీజెడ్ కనెక్టర్ వస్తుంది చూసుకున్నారా. సో తర్వాత ఏంటంటే మనకి ఇట్లా మొత్తం అటాచ్ అయ్యేలాగా, అంటే మనకి లైన్స్ అన్నీ కూడా జిగ్జాగ్ అవ్వకుండా మెలికలు పడకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేలాగా మనకి ప్రతి ఇక్కడ ఒక చిన్న టూ లైన్స్ 2 ఫింగర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడ అటాచ్మెంట్ ఇచ్చారు. ఇక్కడ షుగర్ గోల్డ్ బాల్స్ అంటే ఇక్కడ మనకి డిజైన్స్ మారుతూ ఉన్నాయి చూడండి బాల్స్వి. ఇక్కడ ఒక డిజైన్ ఉంది, ఇక్కడ ఒక డిజైన్ ఉంది. అలాగే ఇక్కడ అటాచ్మెంట్ ఉంటుందండి, ఇక్కడ ఒక అటాచ్మెంట్, ఇక్కడ ఒక అటాచ్మెంట్. అండ్ తర్వాత వచ్చేసి కిందకి వెళ్ళే కొంది ఇక్కడ మనకి 4 లైన్స్ కూడా స్టెప్ వచ్చేస్తుంది. చాలా బాగుంటాయండి. మనకి బాల్స్ కూడా ఎంత విడత అంటే ఒక 3 mm are 4 mm విడుతుంటుందండి మినిమం. మనకి గోల్డ్ చైన్ ఎలా ఉంటుంది, గోల్డ్ బాల్స్ చైన్లు ఇప్పుడు హారాలు కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి గోల్డ్ బాల్స్తో. సో మినిమం లెంత్ మనకి విడ్త్ అయితే ఉంటుంది, లెంత్ అయితే 26 ఇంచెస్ ఉంటుందండి. విత్ చైన్తో కలుపుకొని మనకి 26 ఇంచెస్ ఉంటుంది. 1490 free shipping, very reasonable price and pure పంచలోహం item. మీకు ఈ ఐటమ్ ఎక్కడ దొరకదండి. ఓకే, సో ఎక్కడ చూడరు మీరు ఈ ఐటమ్, బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. అండ్ కంప్లీట్గా గోల్డ్ లుక్లో ఉంటుందండి. మనం ఇంకా గోల్డ్ చేయించుకోవాల్సిన అవసరం అసలు ఉండదు మనకి. ఓకే, గోల్డ్ వైపు వెళ్ళే పని లేదు. ఈ డిజైన్ మనం ఒకసారి కొనుక్కున్నాము అంటే మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది, లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. 1490 free shipping.
1490 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 WhatsApp enquiry number అండి. ఆ నెంబర్కి పింక్ చేసేసి వాట్సాప్లో అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 1490 free shipping. Everyday live ఉంటుంది. ఆఫ్లైన్ ఆన్లైన్ కొరియర్ సర్వీసెస్ ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. బట్ సీరియస్ బయర్స్ మాత్రమే, హౌస్ విజిట్ అయినా వీడియో కాల్ అయినా సీరియస్ బయర్స్ మాత్రమేనండి. టైం పాస్ క్వరీస్ అయితే చేయొద్దు దయచేసి. సో మీలాగా మేము కూడా వర్క్ చేసుకునే వాళ్ళమే కాబట్టి మీరు టైం పాస్ అయితే చేయొద్దు. కొంతమంది వీడియో కాల్లో కూడా టైం పాస్ చేస్తున్నారు, చూస్తున్నారు, అన్నీ సెలెక్ట్ చేసుకుంటున్నారు, పక్కన పెట్టేసుకుంటున్నారు, ఇంకా తర్వాత రిప్లై ఇవ్వడం లేదు. అలానే అందరూ అలా ఉండరండి. సో కొంతమంది వెళ్ళని గుడ్డు అడిగిన వెంటనే అవైలబిలిటీ అడిగిన వెంటనే పేమెంట్ వేసేసి బుక్ చేసేసుకుంటారు. కొంతమంది ఏంటంటే ఆలోచిస్తారు. మూడు రకాలు ఉంటారండి. అడిగిన వెంటనే పేమెంట్ వేసేసి బుక్ చేసేసుకోవడము కొంచెం ఆలోచిస్తారు. ఇంకొకళ్ళు ఏంటంటే అడుగుతారు, మెసేజెస్ చేస్తారు, టైం పాస్ చేస్తారు, తర్వాత ఫైనల్లీ కొనరు. ఇన్ని రకాలు ఉంటారు. ఇన్ని రకాలతో మేము చాటింగ్ చేస్తాం కాబట్టి సో మాకు కూడా టైం అనేది చాలా వాల్యుబుల్ కాబట్టి మీకు చెప్తున్నానండి. ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, బట్ సీరియస్ బయర్స్ మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ అడగండి. వీడియో కాల్లో కూడా చేసి చూపిస్తాను, మీకు నచ్చిన ఐటమ్స్ సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి బ్యూటిఫుల్ ఐటము. 2 లైన్స్ మనకి 650 ఐటమ్ ఉంది కదా, సో అదే ప్యాటర్న్లో ఇక్కడ ఏంటంటే చిన్న బిట్స్ వచ్చాయండి, గోల్డ్ బిట్స్. చాలా బాగుంది ఇది. మధ్యలో మనకి భారతీ చైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా కాపర్ బేస్ అండి. కాపర్ బేస్ లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ అబవ్ ఉంటుంది. 26 ఇంచెస్ అబవ్ ఉంటుందండి. 650 రూపీస్ ఫ్రీ shipping. ఎక్సలెంట్గా ఉంది అసలు ఇది. మనకి సైడ్ ఇలా చిన్న బిట్ వస్తుంది, గోల్డ్ బిట్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. లెంత్ కూడా మనకి 26 ఇంచెస్ అబవ్ ఉంటుంది. మీరు ఏదైనా చిన్న గోల్డ్ డాలర్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ప్లెయిన్ డైలీ యూజ్ చేసేసుకోవచ్చు అండి. 650 రూపీస్ ఫ్రీ shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 WhatsApp enquiry number. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. 650 ఫ్రీ shipping. ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి అండ్ మంచి reasonable and too fine quality items అయితే మీకు చూపిస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండ్ మీ కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. మంచి కలెక్షన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ గోవర్ధన ముడి ప్లస్ పగడాల కాంబినేషన్లో మీకు పంచలోహం వస్తుందండి. పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుంది. ఓకే, చాలా చాలా బాగుంటుందండి. ఇదేంటంటే మనకి మొత్తం పంచలోహం కాదు, ముడుల వరకు పంచలోహం అండి. పగడాలు వచ్చేసి ప్రీమియం క్వాలిటీ పగడాలు. ఓకే, చైన్ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. డైలీ వేర్ యూజ్ చేసేసుకోవచ్చు, పార్టీ వేర్ యూజ్ చేసేసుకోవచ్చు, ఎలా అయినా మీరు యూజ్ చేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ గోల్డ్ లుక్లో ఉంటుందండి. 30 ఇంచెస్ అబవ్ ఉంటుంది లెంత్ వచ్చేసి. యాజ్ it is original మనం వీడియోలో ఎలా అయితే చూసామో రియల్గా ఇంకా బాగుంటుంది. ఓకే, చాలా బాగుంటుందండి. 30 ఇంచెస్ అబవ్ ఉంటుంది. అండ్ ఇక్కడ హుక్ ప్యాటర్న్ కూడా చూడండి ఎలా ఉందో, మంచి అసలు నీట్గా గోల్డ్ లాగా, గోల్డ్కి మించి ఉన్నాయన్నమాట కలెక్షన్ అయితే. 30 ఇంచెస్ అబవ్ ఉంటుంది. 1450 రూపీస్ ఫ్రీ shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1450 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే కనుక 8143268921కి పింక్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Okay, 1450 free shipping.
స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. 1450 free shipping. చాలా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. పగడాల మాల విత్ గోవర్ధన ముడులు, ఎక్సలెంట్ పీస్ అండి. 1450 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. ఇందులో మీకు నల్ల పగడాలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎర్ర పగడాలు అండ్ నల్ల పగడాలది కూడా ఉంది. సో నల్ల పగడాలది సేమ్ మోడల్ ఉంది. ఇలా మనకి సేమ్ ఇక్కడ రీప్లేస్ అనమాట. రెడ్ బదులు బ్లాక్ వస్తుంది రీప్లేస్. సో అది నేను పక్కన పెట్టలేదండి. మీకు సేమ్ ఇందులోనే బ్లాక్ కావాలి అనుకుంటే నేను పిక్ పెడతాను, బుక్ చేసేసుకోవచ్చు. అండ్ బ్లాక్లో ఏంటంటే వేరే మోడల్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే సన్నగా వస్తుంది అనమాట ముడి, గోవర్ధన ముడి చాలా సన్నగా వస్తుంది అండ్ డిఫరెంట్ ప్యాటర్న్. ఇది కూడా ఇంకా అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్గా 30 ఇంచెస్ ఉంటుందండి. ఎగ్జాక్ట్గా 30 ఇంచెస్ ఉంటుంది. అది ఎర్ర పగడాలది ఏంటంటే, రెడ్ పగడాలది ఏంటంటే మీకు 30 ఇంచెస్ అబవ్ ఉంటుంది, 32 అలా ఉండొచ్చు. ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి, క్రిస్టల్స్ వచ్చేస్తాయి. ఇక్కడ సన్న గోవర్ధన ముడులు వస్తాయండి, ఒక చైన్, ఒక లింక్ లాగా మనకి ఇంత బిట్ లాగా ఉంటుంది ఇక్కడ. అండ్ తర్వాత 3 క్రిస్టల్స్ యాడ్ చేస్తారు, కట్టు తీగతో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి పంచలోహం విత్ కాపర్ మనకి పాలిష్ వస్తుంది అనమాట, మైక్రో పాలిష్ వస్తుంది, పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుంది. అండ్ బ్యాక్ ఇక్కడ మనకి హుక్, ఇలా హుక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుందండి. చూసుకోవచ్చు ఎలా ఉందో, మనకి నీట్గా మంచి ఫినిషింగ్, క్వాలిటీ చాలా బాగుందండి. అసలు చైన్స్ అయితే మామూలుగా లేవు, అచ్చం బంగారం ఉన్నట్టే ఉన్నాయన్నీ. చూపిస్తుంటే నాకు అచ్చం బంగారం పట్టుకొని చూపిస్తున్నట్టే ఉందండి. ఇది వచ్చేసి మనకి 30 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి, 1450 రూపీస్ ఫ్రీ shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1450 free shipping. చూపించినవన్నీ కూడా మంచి డిజైన్స్. లైక్ ప్లేస్ చేయండి, వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవ్రీడే ఆఫ్టర్నూన్ 3కి లంచ్ అయిపోయిన తర్వాత 3 గంటలకి ఎగ్జాక్ట్గా లైవ్ ఉంటుందండి. ఆఫర్స్ ఉంటాయి, గివ్ అవే లైవ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. అండ్ మన కలెక్షన్స్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much. నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, హౌస్ విజిట్ ఉంటుంది. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 వరకు మాత్రమేనండి. తర్వాత అయితే దయచేసి అలో ఉండదు, ఎందుకంటే వీడియో షూట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, వర్క్ ఉంటుంది కాబట్టి కొరియర్స్ పంపించుకోవాలి లెక్కేసుకొని, అదంతా వర్క్ ఉంటుంది కదా. 6 తర్వాత నుంచి ఫుల్ వర్క్ ఉంటుంది. సో ఈవినింగ్ 6 లోపలే మీరు ప్లాన్ చేసేసుకోండి రావడానికి. ఓకే, సో కానీ కంపల్సరీ వాట్సాప్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాను. డైరెక్ట్గా అయితే రావద్దు, పర్మిషన్ అడిగి రండి, అది కూడా చెప్తున్నాను. 1450 రూపీస్ ఫ్రీ shipping అండి. సో కలెక్షన్స్ కంపల్సరీ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి. బాయ్.